Climate ఏమో కూల్గా ఉంది. ఈ టైంలో ఏదైనా వేడివేడిగా చేసుకొని తింటే తింటే ఏంటి, తినాలనే ఉంటుంది కదా ఎవరికైనా. ఈలోపు మా శ్రీవారు వచ్చి వేడివేడిగా బజ్జీలు వేయచ్చు కదా అని అడిగారు. ఎప్పుడు బజ్జీలేనా, మరేం చేస్తావు, చేసి చూపిస్తా అని చెప్పాను. వినాయక చవితికి వినాయకుడి దగ్గర పెట్టిన మొక్కజొన్న కండలు అయితే రెండు ఉన్నాయి. ఇవి స్వీట్ కార్న్ కాదు, నార్మల్ మొక్కజొన్న కండలే. ఇంకా వీటితో అయితే వడలు అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముదురు మొక్కజొన్న కండలు అయితే మూడు గంటల సేపు ముందుగానే నానబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి, అప్పుడు వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇంట్లో ఇంకా కొత్తిమీర లేదు, అందుకే ఇంకా ఉన్న వాటితో సరిపెట్టేశాను. ఇంకేముంది, ఆయిల్ ఇలా మంచిగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వడలు వేయించుకుంటే వేడివేడిగా వడలు రెడీ. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్లో టూ కే సబ్స్క్రైబర్స్ వరకు వచ్చేసారు. అందరికీ thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు.